నూట ముప్పై తొమ్మిదవ మే డే సందర్భంగా సింగరేణి కాలరీస్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ S C C W U I F T U ఆధ్వర్యంలో శ్రీరాంపూర్లోని కొత్త రోడ్డు నుంచి బస్టాండ్ ఏరియా వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం ఐఎఫ్టియు కార్యాలయం వద్ద టిఈ శ్రీనివాస్ భారత కార్మిక సంఘాల సమాఖ్య జాతీయ ప్రధాన కార్యదర్శి జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా టి శ్రీనివాస్ మాట్లాడుతూ అమెరికా నగరంలోని చికాగో ప్రాంతంలో ఎనిమిది గంటల పని విధానం కోసం పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా సుమారు నాలుగు లక్షల మంది కార్మికులు సమ్మె పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా చికాగో నగరంలోని హే మార్కెట్ నుండి ర్యాలీ నిర్వహిస్తుంటే ఆ ర్యాలీ పైన అమెరికా ప్రభుత్వం కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో ఏడుగురు కార్మికులు చనిపోవడం జరిగింది. ఆనాడు ఆ పోరాటంలో చనిపోయిన కార్మికుల రక్తంతో ఈ ఎర్రజెండా ఆవిర్భవించింది. అదేవిధంగా పోరాటంలో ముందుండి ఎనిమిది గంటల పని విధానం కోసం పోరాడిన మరొక ఏడుగురు కార్మికులకు ఉరి తీయడం జరిగింది. అయినప్పటికీ కార్మిక వర్గం వెనక్కి తగ్గకుండా పెద్ద ఎత్తున పోరాటాలు, ప్రాణత్యాగాలు చేసి రక్తం చిందించి ఎనిమిది గంటల పని విధానం అనేది సాధించుకోవడం జరిగింది. కనుక అప్పటి నుండి నేటి వరకు కార్మికులు ఎనిమిది గంటల విధానాన్ని అనుభవిస్తున్నారు. ప్రస్తుతం భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున కార్మిక వర్గం పైన దాడి చేయడం కొరకు నాలుగు లేబర్ కోడ్లను తీసుకువచ్చింది. ఈ కార్యక్రమంలో బి యాదగిరి, గొట్టె శ్రీనివాస్, అశోక్, నరసయ్య, ఎం శంకర్, రాజయ్య, బాపు, అప్పలరాజు, సురేష్, సదానందం, రమా, బక్కయ్య, రమేష్, గురువులు, రాజు, కిరణ్, ఈశ్వర్, కొలిపాక శ్రీనివాస్, కుద్రుపాక సదానందం, మోహన్, కృపాకర్, శోభ, రాజకళ, సరోజన, సుజాత, లలిత తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల క్రితం ప్రపంచ పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా పెట్టుబడిదారీ వర్గ దేశమైన అమెరికాలోని చికాగో నగరంలో ఎనిమిది గంటల పనిదినం కోసం అక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం పెద్ద మొత్తంలో పోరాటాలు చేసి ఒక నాలుగు లక్షల మంది కార్మికులు ఎనిమిది గంటల పనిదినం కావాలి, ఎనిమిది గంటల మా కుటుంబంతో గడపడానికి కావాలి, ఎనిమిది ఎనిమిది గంటల రెస్ట్ కోసము ఆ ఎజెండా ఆ ఎజెండాని ముందుకు తీసుకొచ్చి ఒక డిమాండ్ గా పెట్టి అమెరికాలోని పెట్టుబడిదారి వర్గాన్ని గడగడలాడించి సమ్మె పిలిపివ్వడం జరిగింది. ఆ సమ్మెలో భాగంగా హే మార్కెట్ హే మార్కెట్ వద్ద గుమిగూడినటువంటి కార్మిక వర్గం పైన అమెరికా ప్రభుత్వం అక్కడ ఉన్న పెట్టుబడిదారి వర్గము కాల్పులు జరిపి ఆ కాల్పుల్లో ఆరుగురు కార్మికులని చంపి చంపేయడం జరిగింది. ఆ చనిపోయినటువంటి కార్మికులని వాళ్ళ రక్తంలో తెల్ల గుడ్డాలను ముంచి ఎర్ర జెండాలని ఎత్తుకొని మొక్కవోని ధైర్యంతో అమెరికాలోని చికాగో పట్టణంలో కార్మికులు పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ఎనిమిది గంటల పని దినాన్ని సాధించుకోవడం జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు ఎనిమిది గంటల పనిదినం కోసము పోరాడి అమరులైనటువంటి అన్నలకు నివాళులు అర్పించడం కోసము ప్రపంచ వ్యాప్తంగా కార్మిక వర్గము మేడే ని ఒక ఘనంగా ఒక పండగలాగా జరుపుకోవడం జరుగుతా ఉంది. ఆనాటి కార్మిక వర్గం త్యాగ త్యాగంలో ఫలితంగానే ఇవాళ ప్రస్తుతము భారతదేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం ఎనిమిది గంటల పని దినాన్ని అనుభవిస్తా ఉంది. ఆ యొక్క చట్టము రావడం అనేది జరిగింది. ప్రధానంగా నేడు భారతదేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆనాడు కార్మిక వర్గము త్యాగాలతోని సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నిటి కూడా మరొకసారి మొత్తం చట్టాలను అంత కుదించి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడం జరిగింది. ఈ నాలుగు లేబర్ కోడ్లు కనుక భారతదేశంలో అమలైతే మరొకసారి కార్మిక వర్గానికి పన్నెండు గంటల పనిదినం కావచ్చు, ఉన్నటువంటి హక్కులను మొత్తం కొల్లగొట్టేటటువంటి ప్రమా ప్రమాదం ఉంది. సమ్మె చేసే హక్కు లేదు, కార్మిక సంఘాలు నడుపుకునే హక్కు లేదు. ప్రమాదకరంలో ఇవాళ భారతదేశ కార్మిక వర్గము కొట్టుమిట్టాడేటటువంటి పరిస్థితులు వస్తున్నాయి. కనుక భారతదేశ వ్యాప్తంగా కార్మిక వర్గము ఏకతాటిపైకి వచ్చి నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాడాల్సిన పోరాడాల్సిన అవసరం ఉంది. ఈ మేడే కూడా ఇలా ఐఎఫ్టియు భారత కార్మిక సంఘాల సమాఖ్య సింగరేణి కాలరీస్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఈ మేడేని జరుపుకుంటా ఉంది.
ప్రారంభమై అప్పటి నుంచి మనం మేడే జరుపుతా ఉన్నాం. మరి దేశంలో అప్పుడే వచ్చిందా? రాలే. మన భారతదేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ తర్వాత పరిశ్రమలు వచ్చినాయి. ఎనభై ఆరులో పద్దెనిమిది వందల ఎనభై ఆరు నాటికి ఆ దేశంలో పరిశ్రమలు వచ్చి పారిశ్రామిక కార్మిక వర్గం ఏర్పడ్డది కానీ ఆధునిక కార్మిక వర్గం ఏర్పడ్డది. కానీ మన భారతదేశానికి వచ్చే వరకు పంతొమ్మిది వందలు పద్దెనిమిది వందల యాభై తర్వాత చిన్న చిన్న పరిశ్రమలు యూరోప్ నుంచి ఇక్కడ దాకా వచ్చినాయి. బ్రిటిష్ వచ్చిన తర్వాత పరిశ్రమలు పెట్టారు. పరిశ్రమల్లో అది జూటు మిల్లులు కానీ, బట్టల మిల్లులు కానీ, బాంబే కేంద్రంగా బట్టల మిల్లు కానీ, జనపనార పరిశ్రమలు కానీ, ఇతర పరిశ్రమల రైల్వేలు కానీ ఇవన్నీ ఎప్పుడు వచ్చినా మనలాంటి కార్మిక వర్గం వచ్చింది. బొగ్గు గనులు వచ్చినాయి. ఇట్లా అన్ని ప్రాంతాలు మన భారతదేశంలో కూడా మాకు కూడా ఎనిమిది గంటల పని దినం కావాలని అనేక సమ్మె పోరాటాలు చేశారు. చివరికి మన అనేక అనేక సమ్మె పోరాటాలు చేసిన తర్వాత చికాగోలో ఎట్లయితే అనేక మందిని తప్పుడు కేసులు పెట్టి జైలు పంపించి నిర్బంధం కొనసాగించారో, ఇతర దేశాల్లో కూడా భారతదేశంలో కూడా అట్లా చేసినా కూడా కార్మిక వర్గం నిలబడి ఎనిమిది గంటల పనిదినం కోసం కొట్లాడింది. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి మనకు కూడా ఎనిమిది ఎనిమిది గంటల పనిదినం అనేది అమలవుతోంది. అయితే మనకు ఆ తర్వాత మనకి ఇప్పుడున్నటువంటి నలభై నాలుగు చట్టాలు ఉన్నాయి. కనీస వేతన చట్టం, గ్రాట్యుటీ చట్టం, ట్రేడ్ యూనియన్ చట్టం, ఇవా ఇవి ఉన్నటువంటి బోనస్ చట్టం, ఉన్నటువంటి నలభై నాలుగు చట్టాల వెనక కూడా మీరు ఒకసారి చరిత్ర చదివితే ఒక్కొక్క చట్టానికి అనేక సమ్మె పోరాటాలు చేసింది కార్మిక వర్గం దేశవ్యాప్తంగా. సమ్మెలు చేస్తేనే ఆ చట్టాలు వచ్చినాయి మనకి, వాళ్ళు అమలవుతా ఉన్నాయి. ఈ నలభై నాలుగు చట్టాల అమలు అనేటువంటి దాని వెనక కార్మిక వర్గం యొక్క త్యాగాలు, మన ముందు తరాల యొక్క, మన ముందు కార్మిక వర్గం యొక్క త్యాగాలు, వాళ్ళ యొక్క నిర్బంధాలు, వాళ్ళ యొక్క విలువైనటువంటి జీవితాలను కూడా పరంగా పెట్టి మన కోసం ఆనాడు కార్మిక వర్గ హక్కుల కోసం కొట్లాడారు కాబట్టి మనకి ఇవాళ అమలవుతున్నాయి. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఏం జరుగుతా ఉంది? ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఈ నలభై నాలుగు చట్టాలు ఏవైతున్నాయో ఈ నలభై నాలుగు చట్టాలని మళ్ళీ ఎక్కడ తీసుకుపోతా ఉన్నారు? వెనకటి రోజుల్లో తీసుకుపోతున్నారు. ఎనిమిది గంటల పని దినం కంటే ముందు మనం పద్నాలుగు గంటలు పదహారు గంటలు పని పని చేసినాం కదా, తిరిగి అటు అటు మారుస్తున్నారు. ఇవాళ ప్రభుత్వం మార్చింది ఇవాళ. ఎందుకు?
మనకు నలభై నాలుగు చట్టాలని నాలుగు కోళ్లు తెచ్చింది. నాలుగు కోడ్స్ అంటే ఏంటి? నాలుగు కోళ్ళు అంటే దాంట్లో సారాంశంలో ఏంటంటే వాళ్ళ దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద టాటాలు, బిర్లాలు, తర్వాత అనేక కంపెనీలు, జిందాల్ కంపెనీలు, ఈ కంపెనీలన్నీ కలిసి ఏం చేస్తా ఉన్నాయి? మీకు పెట్టుబడులు పెడుతున్నాం, మీ పరిశ్రమలు కొంటున్నాం గనక, మీ కార్మికులు సమ్మె చేసేటువంటి హక్కు ఉంది కనుక ఇది లేకుండా చేయాలంటే పార్లమెంట్లో చట్టం చేసిండ్రు. అయ్యే నాలుగు కోళ్ళు. సమ్మె చేయడానికి వీల్లేదు, సంఘం పెట్టుకోవడానికి వీల్లేదు, మాకు హక్కులు కావాలని కొట్లాడడానికి వీల్లేదు. ఎందుకు ఇవన్నీ కోరుతున్నారు? వీళ్ళు సమ్మెలు చేస్తే మాకు లాభాలు తగ్గుతాయి గనక, వీళ్ళు సంఘాలు పెట్టుకుంటే మనకు లాభాలు తగ్గుతాయి గనక, పరిశ్రమలో అల్లర్లు సమ్మెలు ఉంటాయి గనక ఈ ఆపండి అంటారు. చట్టం చేస్తా చేశారు. మేలో జూన్లో మనకు అమలు అవుతుంది. మేలో జూన్లో ఈ అమలైతే దేశంలో నాలుగు లేబర్ కోడ్లు అమలైతే ఏమైంది? నాకు ఇది కావాలా, నా జీతాలు పెరగాల, నా బోనస్ కావాలని కొట్లాడడానికి ఏం రైట్స్ ఉండవు. ఎందుకు? ఆ చట్టం పార్లమెంట్లో ఇప్పటికీ అమలైంది. రాష్ట్రాలు అమలు చేస్తే మనకేముండవు. కనుకనే ఇవాళ ఈ లా నాలుగు లేబర్ కోడ్ల పట్ల మనకి ఇవాళ ఇంకా చైతన్యం కలగలేదు. మనం మనం జీతాలు కావాలని కొట్లాడుతున్నాం కానీ అసలు జీతాలు రేపు కొట్లాడకుండా మన జీతాలు ఎట్లా వస్తాయి? కొట్లాడే హక్కే సమ్మె హక్కే పోతా ఉంది. అందుకే ఐఎఫ్టి జాతీయ కమిటీ ఏం చెప్పిందంటే మేలో జూన్లో అన్ని రాష్ట్రాలు ఈ నాలుగు లేబర్ కోడ్లు అమలు చేసే పరిస్థితి ఉంది కనుక దానికి వ్యతిరేకంగా మే ఇరవైన కూడా ఒకరోజు సార్వత్రిక సమ్మె ఉంది దేశవ్యాప్తంగా. దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలకు కూడా మే ఇరవైన సార్వత్రిక సమ్మె చేయబోతా ఉన్నాం మనం. కనుక నేను ఈ లేబర్ నాలుగు లేబర్ కోడ్లను ఆపాలి. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో మీకు ఇప్పుడు రిలయన్స్ లాంటి వాటిలలో అనేక మాల్స్లలో ఎనిమిది గంటల పన్నెండు లేదు, పన్నెండు గంటల పద్నాలుగు గంటలు చేస్తా ఉన్నారు. స్టార్టప్ కంపెనీలు ఉన్నాయి, చిన్న చిన్న ఉత్పత్తులు చేసేటువంటి కంపెనీలు ఏవైతున్నాయో IT కంపెనీలు ఉన్న వాటిలో కూడా ఈ మనకు చట్టాలు అమలు కావు. ప్రత్యేక ఆర్థిక మండలి స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ఉన్నాయి, వాటిలో అమలు కావు. అంటే ఈ చట్టాలు ఉన్నప్పుడే మనకి ఇవన్నీ కూడా ఉన్నప్పుడు ఈ చట్టాలు లేకుండా నాలుగు లేబర్ కోడ్లు అమలు అవుతే భవిష్యత్తులో మనకి ఏ హక్కులు కూడా సౌకర్యాలు కూడా ఉండవు. అందుకే మనం ఇవాళ భారతదేశంలో యాభై కోట్ల మంది కార్మిక వర్గం ఉంది. ఈ నాలుగు లేబర్ కోడ్లు అమలైతే మన మెడకు ఉరితాళ్ళు వేయటమే, మనకు మరణ శాసనం రాయటమే ప్రభుత్వం. కనుకనే సావో రేవో మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మే ఇరవైన ఖచ్చితంగా అందుకే మనం సమ్మెలో పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంది. కార్మిక వర్గ హక్కులు తాకట్టు పెట్టి మొత్తం కూడా వాళ్ళకు అనుకూలంగా చట్టాలు చేసింది, మార్చింది, వీటి రేపు అమలు చేయబోతా ఉంది. అనేక రాష్ట్రాల్లో ఇప్పటికే పది గంటలు పది పన్నెండు గంటల పనిదినం అమలు అవుతుంది. మనం ఇవాళ ఎనిమిది గంటల పనిదినం కోసం నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల కింద మనం సాధించుకుంటే ఇవాళ ఐదు గంటలు కావాలా? కార్మికుల యొక్క జీవన ప్రమాణాలు పెరగడం అంటే ఏమిటి? మనకు ఇరవై ఆరు వేల కనీస వేతనం ఉండాలా, పిఎఫ్ ఉండాలా, పెన్షన్ ఉండాలా, అయిపోయిన తర్వాత ఉద్యోగ భద్రత ఉండాలా. ఇది కార్మికుల యొక్క అభివృద్ధి. ప్రభుత్వాలు చేయటం అంటే ఈ అభివృద్ధి చేయాలి. కానీ పరిస్థితులు మనం తీసుకొస్తున్నాయి. కనుక మనం చికాగో వర్గ కార్మిక వర్గ స్ఫూర్తితోటి తిరిగి కార్మిక వర్గ హక్కుల రక్షణ కోసం ఎనిమిది గంటల పనిదినం కోసం రక్షించుకోవటం కోసం తిరిగి ఆనాడు కార్మిక వర్గం చేసిన పోరాటాల కంటే, త్యాగాల కంటే మనం ఎక్కువ ఉద్యమాలు చేయకుండా మనకేం హక్కులు మిగలవు. మనం ఇంతకంటే ఏ ఏ కనీస వేతనాలు కూడా మనకు అమలు చేయనటువంటి ఒక పరిస్థితి రాబోతా ఉంది. కనుకనే కార్మిక వర్గం అంతా మనం కూడా ఐఎఫ్టియు దేశవ్యాప్తంగా ఇవాళ మొత్తం మేడే సందర్భంగా నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఇవాళ మేడే జరుపుకుంటా ఉన్నాం. అందుకే ఇదేం పండుగ దినం కాదు, ఇది పోరాట దినం. అమరవీరుల యొక్క స్ఫూర్తితోటి మనం ఆనాటి కార్మిక కార్మిక వర్గం యొక్క వారసత్వంతో మనం పోరాడాలి తప్ప పండగ పండగ చేసుకునేటువంటి రోజులు కాదు ఇది. మనం నిలబడి కలబడి మళ్ళీ తిరిగి వాళ్ళకు వారసులుగా మన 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 తర్వాత వచ్చేటువంటి పిల్లలకు, మన కింది తరాలకు, మన రాబోయే తరాలకు మార్గదర్శకంగా మనం ఆ త్యాగాల వారసత్వంతో మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఐఎఫ్టియు శ్రేణులందరూ కూడా కార్మిక వర్గాన్ని చైతన్యం చేసి మన ఈ నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా మనందరూ కూడా మనం రేపు పోరాడాలని, వీటి రద్దు కోసం మీరందరూ కూడా నిలబడాలని కోరుతూ అవకాశం ఇచ్చిన మీ ఇద్దరు కూడా రెడ్ సల్యూట్.
I F T I F T.